లేదు సార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ అంబేద్కర్.
రామచంద్ర గారు, డాక్టర్ రామచంద్ర గారు అండి, ప్రముఖ స్కానింగ్ డాక్టర్, సోనాలజిస్ట్ డాక్టర్ మాధవ్ గారు ఉన్నారు గవర్నమెంట్ హాస్పిటల్. మీరు సీనియర్ పేర్లు రాసింది మాట్లాడేవాడు శివ ఒకరు మాట్లాడాలని కోరుతూ ఉన్నాను. ముందుగా మల్లికార్జున మాట్లాడతాం. ఒక రచయిత, మరి స్త్రీల గురించి, స్త్రీ విద్య గురించి ఎంతో పాటుపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆలోచనతోటి ఆ రోజు వారు మరి బీజాలు వేయడం జరిగింది. ఆ బీజాలు ఇవాళ పెరిగి పెరిగి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆహ్వానించిన కలెక్టరేట్ కలెక్టర్ గారికి, కలెక్టరేట్లోని వారందరికీ, అలాగనే ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అరవింద బాబు గారికి, అందరి డయాస్ మీద ఉన్న వివిధ హోదాల్లో ఉన్న వారందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జ్యోతిరావు పూలే గారి గురించి మన ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా చెప్పారు. అంతకన్నా ఇంకా మనం ఏం చెప్పేది ఏమి ఉండదు. అయితే ఫస్ట్ భారతదేశంలో ఒక మహిళ ఉపాధ్యాయుడిగా ఫస్ట్ నియమింపబడింది ఎవరంటే ఆమె జ్యోతిరావు పూలే గారి సతీమణి. ఎందుకంటే ఆ రోజుల్లో గొప్ప గొప్ప చదువులు చదవాలన్నా, చిన్న చదువులు చదవాలన్నా, ఏం చదవాలన్నా మహిళలు అసలు బయటకు వచ్చేవాళ్ళే కాదు. మరి బీసీలు, బడుగు బలహీన వర్గాలు చదవాలంటే అసలు వీలయ్యేదే కాదు. కాలక్రమేణా అవన్నీ మార్ మార్పులు చెందినాయి. మార్పులు చెందిన తర్వాత ఈరోజు అందరం చదువుకుంటా ఉన్నాం, సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు చేస్తానే ఉన్నాం. కానీ దానికి బీజం వేసింది మాత్రం జ్యోతిరావు పూలే గారు అని మాత్రం ఈ సందర్భంగా నేను తప్పనిసరిగా చెప్తాను. అంతకుముందు ఎక్కడా లేదు. మీరు ఒకసారి పరిశీలన చేసుకున్నా జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారిని ఒక ఉపాధ్యాయుడిగా ఆమెను పెట్టి చదువు మొదలుపెట్టిన తర్వాత తప్ప అంతకుముందు మహిళల చదువు అనేది ఎక్కడా లేదు. కానీ ఆ సందర్భంగా ఆయన అంతా కృషి చేశారు. ఎందుకనంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలి, బీసీ సామాజిక వర్గాలను పైకి తీసుకురావాలనే తపనతోటి ఆయన నిరంతరం శ్రమించారు. కానీ ఆయన చూడలేని కొన్ని ఏంటంటే పాపం అవే కంటిన్యూలో ప్రభుత్వాలు మారుతా ఉన్నా కూడా బీసీలకు రిజర్వేషన్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇవాళ జ్యోతిరావు పూలే గారు ఏమైతే కలలు కన్నారో ఆ కలలు ఇవాళ ప్రభుత్వం నిజం చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడే మాట్లాడారు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆనాటి సమాజంలో ముఖ్యంగా శూద్రులు శూద్రులుగా పిలువబడే ఎనభై ఐదు శాతం కలిగినటువంటి కుల ప్రజలు ఆ రోజు విద్యకు దూరంగా ఉండి, అలాగే జీవన విధానంలో కూడా అన్ని రకాలుగా వెనుకబాటుతనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో జన్మించటం, ఆయన చిన్నతనంలోనే వివాహం చేసుకోవటం, ఆ మహాతల్లి సావిత్రిబాయి పూలే గారు. మరి ఈరోజు మన పిల్లలు మహిళా తల్లులందరూ చదువుకొని అనేక రంగాల్లో ఉన్నారు అంటే మహిళలకు విద్యను మొదటి ప్రతిపాదించి ఆ విద్య కోసం ఆ రోజుల్లో అందరి చేత అవమానింపబడి మహిళలు చదువుకోవాలి అని ఒక దృఢ సంకల్పంతో ఈ దంపతులు ఇద్దరూ పనిచేశారు. ఇప్పటికైనా సరే ఏ గూగుల్లో మీరు సెర్చ్ చేసినా భార్యాభర్తలిద్దరూ సమాజానికి పనిచేసిన జంట ఎవరు ఉండరు, ఒక్క పూలే జంట మాత్రమే. ఎందుకంటే వారిద్దరు జనరల్గా ఇంతకుముందు మహానీయులు మహా మహనీయులందరూ చాలామంది ఉన్నారు ఈ దేశం కోసం పాటుపడిన వాళ్ళు. భర్త సమాజం కోసం పనిచేస్తే భార్య తోడ్పడతాను ఉండేది. అలాగే మహిళ వీర వీర మహిళలు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళు సమాజం కోసం పనిచేస్తే మిగతా వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో వాళ్ళు. కానీ ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు సమాజంలోకి వచ్చి పెళ్లి అయిన మరుసటి రోజు నుంచి కూడా కేవలం సమాజమే వాళ్ళ కుటుంబంగా ఆలోచించి కనీసం పిల్లల కంటానికి కూడా ఆ దంపతులు ఇద్దరు అంగీకరించక సమాజంలో ఉన్న వాళ్ళందరూ మన పిల్లలు, నిమ్న జాతులందరూ కూడా మన పిల్లలు, వీరందరూ కూడా దేశంలో ప్రగతి పదంలో ఉంచే దిశగా మనం ఉండాలి అని చెప్పేసి ఆ రోజు కంకణం కట్టుకోబట్టి ఈరోజు ఇంతమంది మహిళా తల్లులు వేదికల మీద అనేక రంగాల్లో విద్యను అభ్యసించి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చింది. మరి అటువంటి ఈ దంపతులు ఇద్దరికీ ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీలో భారతరత్న అవార్డు ఇవ్వాలి అని అసెంబ్లీలో పాస్ చేసి దాన్ని కేంద్రానికి పంపించే దిశగా స్థానిక శాసనసభ్యులు అలాగే జిల్లాధికారులు సహాయ సహకారాలు అందించి వీరిద్దరికీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో గౌరవం గౌరవం దక్కేలా చూడాలని చెప్పేసి వారిని అభ్యర్థిస్తూ, అలాగనే ముఖ్యంగా ఈరోజు ఏప్రిల్ పదకొండవ తేదీ ఇక్కడ ఈ వేదిక మీద ఒక బీసీ బడుగు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ఏప్రిల్ పదకొండున ఈ యొక్క శాసనసభ్యులు పోటీతత్వంలో ఉన్నప్పుడు పూలే గారి సాక్షిగా ఆయన మీద దాడి జరిగి అవమానం జరిగింది. ఆ అవమానాన్ని ఈ పూలే గారి దగ్గరికి వచ్చి, ఆ విగ్రహం దగ్గరికి వచ్చి, అయ్యా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు ప్రజలకు సేవ చేసే రాజ్యాధికారం దక్కదా అని చెప్పేసి ఆ రోజు పూలే గారి దగ్గర ఆయనకి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మరి తత్వవేత్తలు ప్రజా ప్రజా ప్రజలకు సంబంధించి మహనీయులందరూ వాళ్ళ ఆశీస్సులు ఉంటే మంచి మనసున్న మనుషులు గ్యారంటీగా ప్రజలకి రాజ్యాధికార దశగా సేవలు అందించే అవకాశం ఉంటుంది. మరి ఆ రోజు పూలే గారి దగ్గర ఈ నరసరావుపేటకు ఒక బీసీ ఎమ్మెల్యేని ఇవ్వగలవా లేదా అని మేము అడిగాం. అదే ఎమ్మెల్యే హోదాలో ఈరోజు మొట్టమొదటిసారిగా పూలే గారి జయంతి కార్యక్రమాన్ని బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎమ్మెల్యే గారి ద్వారా జరగడం మనందరం కూడా ఇది హర్షించదగ్గ విషయం.
పూలే గారి గురించి చెప్పుకోవాలనుకుంటే మరి భారతదేశానికి లభించిన బీసీ ఆణిముత్యం అండి. ఆయన ఆ రోజుల్లోనే మరి మరి మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే మనకి కందుకూరి వీరేశలింగం గారి గురించి, అలాగే రామ్మోహన్ రాజా రామ్మోహన్ రాయ్ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాము. మరి జ్యోతిరావు పూలే గారి గురించి కొంచెం అవగాహన తక్కువ మనకి, ఎందుకంటే మహారాష్ట్రలో జన్మించారు. కానీ దేశమంతటా గర్వించదగినటువంటి కార్యక్రమాన్ని, అలాగే ఆ రోజుల్లోనే మరి మరి సాంఘిక దురాచారాలైనటువంటి సతీ సహగమనము, అలాగే బాల్య వివాహాలు, మరి మహిళా సాధికారత కోసం ఆయన ఎంతో కృషి చేశాడండి. దానికి ఉదాహరణగా మరి ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని మరి దేశానికే ఒక తొలి ఉపాధ్యాయురాలుగా మనకి అందించడం వల్ల ఆయన ఏ విధంగా మరి చెప్పటమే కాకుండా సమాజానికి ఆయన సేవల్ని చేయటమే కాకుండా తన భార్యని తొలి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది మరి ఒక ఉదాహరణగా నిలబడటం మనందరికీ కూడా ఆదర్శనీయమండి. మరి అలాంటి ఆయన అడుగుజాడల్ని మనమందరం కూడా తూచా తప్పకుండా పాటించుకోవాలని, ఆయన దారిలోనే మనమందరము కూడా సమసమాజ అభివృద్ధికి మరి ఆయన వేసినటువంటి అడుగుజాడల్లో మనమందరము కూడా ఉండి మరి సమాజాన్ని అభివృద్ధికి కృషి చేసుకోవాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటూ.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా నూట తొంభై తొమ్మిదవ జయంతి మరి ఈ కార్యక్రమానికి పల్నాడు జిల్లా బీసీ నాయకులు, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులు, మరి సాంఘిక కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ముఖ్యంగా దీనికి ఇది ప్రభుత్వ పండుగ, ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా డిఆర్ఓ గారు, బీసీ సంక్షేమ ఆఫీసర్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా మరి నగరంలో ఉన్న జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి నివాళులర్పించి వాళ్ళ కలెక్టరేట్లో మీటింగ్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి అందరూ కూడా రావటం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం వల్ల ప్రజల్లో మరి దేశభక్తులు వారి బయోగ్రఫీ మనం చదవాలి. వారు ఏ విధంగా అట్టడుగు వర్గాల నుంచి మరి పైకి వచ్చి ఈ విధంగా ఒక దేశభక్తులుగా మరి భారతదేశానికి వన్నె తెచ్చిన నాయకులుగా ఎదిగారంటే అటువంటి నాయకుల యొక్క గొప్ప చరిత్ర మనం చదవాలి. బయోగ్రఫీ చదివినందువల్ల చదువుకునే బిడ్డలందరూ కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఎవరైనా కానీ ఈ విధంగా పైకి రావచ్చు, దేశ నాయకులు అవ్వచ్చు అనే మరి సందేశాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి, విద్యార్థుల్లో తీసుకెళ్ళాలి. అందువల్ల ఇటువంటి కార్యక్రమాల్ని మనం దగ్గరుండి ఏర్పాటు చేస్తున్న ఈ ప్రభుత్వానికి మరి ముఖ్యంగా మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటికి పది నెలలుగా వస్తుంది. రాష్ట్రం మొత్తం కూడా ప్రశాంతంగా ఉంది, శాంతియుతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా పోలీస్ కేసులు లేవు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఇవాళ బీసీ లోన్లు, కాపు లోన్లు ఇవన్నీ కూడా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల మందికి మరి అన్ని లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇవాళ ఈ బకాయిలు అందజేస్తున్నారు, రుణాలు అందజేస్తున్నారు. అదేవిధంగా ఈ బీసీ కులాలందరికీ కూడా ఇరవై రెండు కోట్లు, కాపు కులాలకు పదిహేను కోట్లు, బీసీ కులాలకు చెందిన అరవై మూడు మందికి ఒక కోటి అరవై ఐదు లక్షలు, కమ్మ కులానికి చెందిన రెండు వందల మందికి ఇరవై మందికి ఐదు కోట్లు, రెండు వందల మందికి, రెడ్డి కులములకు చెందిన వారికి నూట నలభై రెండు మందికి మూడు కోట్ల రూపాయలు, ఆరు వయసులకు మరి దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. క్షత్రియ కులములకు మరి దాదాపు ఐదు లక్షలు రుణాలు ఇవ్వడం జరిగింది. బ్రాహ్మణ కులస్తులకు ముప్పై రెండు మందికి తొంభై మూడు లక్షలు. ఈ విధంగా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఏదైతే ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అన్ని వర్గాలని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం మరి వెనకబడిన తరగతులు అందరూ కూడా ఆదుకోవడానికి ఈ రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ రుణాల వల్ల ఏదైతే కుటుంబాలు అణగారిపోయి ఉన్నారో ఆర్థిక పరంగా, సాంఘిక పరంగా తక్కువ స్థాయిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా పైకి రావాలి, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలనే కార్యక్రమం ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. అందువలన ఇవాళ జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈ రుణమేళ కూడా పెట్టడం జరిగింది. ఈ దాదాపు నాలుగు వందల మందికి లబ్ధిదారులకి ఈ రుణాలు అందజేయడం జరుగుతుందన్నమాట. దాదాపు పదమూడు కోట్ల పదహారు లక్షల రూపాయలు మనకి నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్కి రావడం జరిగింది. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా బీసీ నాయకులందరూ కూడా మరి ఎవరైతే వచ్చారో అందరూ కూడా మరి వేదికను అలంకరించాలని కోరుతూ ఉన్నాము. ముఖ్యంగా బాడుగుల శ్రీనివాస్.
చరిత్ర, వారి యొక్క పోరాటం, వారి యొక్క లక్ష్యాలు, వారి సాధన అవన్నీ కూడా ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి వక్తలందరూ చాలా వివరంగా చెప్పారు. అసలు ఈ సామాజిక సంస్కరణలు ప్రారంభమైందే వీరితోటి. ఆ రోజుల్లో ఇలాంటి ఆలోచన ఎవరికి రాలేదు దానికి వీరికంటే ముందు. అంటే చిన్నతనంలో వీరి జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, వాటి వల్ల ఆయన ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, లేకపోతే ఆ రోజుల్లో జరిగిన అవమానాలు, వాటి వల్ల ఆయన రాటుదేలి సమాజంలో అందరికీ సమాన హక్కులు ఉన్నాయని, ఎవరు తక్కువ కాదు, ఎవరికి ఎవరికి ఎవరు తక్కువ కాదనే ఉద్దేశంతో ఈ సామాజిక సంస్కరణలు ప్రారంభించారు. ఇందాక వక్త చెప్పారు, ఒక పెళ్లిలో ఊరేగింపులో ఆయన పాల్గొన్నందుకు ఉన్నత వర్గాల వారి నుంచి కొంచెం ఇబ్బంది ఎదుర్కొ ఎదుర్కొని దాని ద్వారా ఆయన ఇలా కాదు అసలు మనం ఉండాల్సింది, మనం అందరం సంఘటితమై బాగా చదువుకొని అందరితో సమానంగా గౌరవాన్ని పొందాలనే ఉద్దేశంతో ఒక సంస్కరణలకు ఆరా ఆరాధ్యులుగా ఉన్నారు. అట్లాగే అందరికీ సమాన హక్కులు, మానవ హక్కుల కోసం కూడా అవిశ్రాంతంగా పోటీ చేశారు, పాటు చేశారు. అట్లాగే అసలు మహిళలు చదువుకోవడం అనేది లేకపోవడం వల్ల వారికి అనేక సమస్యలు వస్తున్నాయనేది, లేకపోతే వారు వెనకబడిపోతున్నారని, సమాజంలో వారికి తగినంత గుర్తింపు ప్రాధాన్యత లభించట్లేదని మొద మొట్టమొదటిసారిగా గుర్తించి వారి జీవిత భాగస్వామి ద్వారా సమాజంలో మహిళా విద్యకు కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిబా పూలే గారు. ఇప్పటికీ చరిత్రను చూసుకుంటే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా వారి పేరే సావిత్రి బాపులే గారి పేరు కనిపిస్తూ ఉంటుంది. అంటే వారి యొక్క జీవితాన్ని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా వారి యొక్క సొంత లక్ష్యాలు, లేకపోతే సొంత సొంత ఆశలు, సొంత నిర్ణయాలు పక్కన పెట్టేసి సమాజం కోసం ఆ రోజుల్లోనే అంత వెనకబాటుతనంలోనే వీరు చాలా కష్టపడి మనందరికీ ఆదర్శంగా నిలిచారు. ఇప్పటి పరిస్థితుల కంటే ఒక రెండు మూడు వందల సంవత్సరం ముందు పరిస్థితి చాలా భిన్నంగా ఉండేది. అసలు మహిళల్ని చదువుకోవడానికి ఎలవ చేసేవాళ్ళు కాదు, బయటికి రానిచ్చేవాళ్ళు కాదు, వితంతు వివాహాలు మాట లేదు, బాల్య వివాహాలు ఎక్కువ ఉండేవి, అరవై డెబ్బై ఏళ్ళ ముసలికి తెచ్చి చిన్నపిల్లల్ని పెళ్లి చేస్తుండేవాళ్ళు. వీటన్నిటికీ వ్యతిరేకంగా వారు ఆ రోజుల్లో ఫైట్ చేశారు. సో వీరికి ఎక్కడ కూడా సమాజం నుంచి సపోర్ట్ కానీ కోఆపరేషన్ కానీ లేదు. అటువంటి పరిస్థితిలో కూడా ధైర్యంగా ఎదుర్కొని వారి కోసం కృషి చేశారు, వివాహాలు ప్రోత్సహించారు, వివాహాలు నిర్మూలన కోసం కృషి చేశారు. సో వీరితో పాటు చాలామంది ఆ రోజుల్లో ఉన్నటువంటి కొంతమంది గొప్ప వ్యక్తులు కూడా వీరి సహకారం అందించారు. ముఖ్యంగా బాలికల విద్య, సమానత్వం, సామాజిక హక్కుల కోసం వీరు కృషి చేశారు. రెండు వందల సంవత్సరాలు అయిపోతున్నప్పటికి కూడా వీరిని మనం గుర్తు చేసుకుంటున్నామంటే వారు చేసినటువంటి సేవలు అంత గొప్పవి. ఇవన్నీ మనం గుర్తించాలి. అట్లా వీరిని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కానీ బీసీలు ఇతర వెనకబడినటువంటి కులాల వారిని ప్రోత్సహించడానికి అనేక సంస్కరణలు తీసుకుని వచ్చింది. ముఖ్యంగా ఈ సంవత్సరం మనము రెండు వేల పదిహేడు రెండు వేల నూట ఏడు మందికి గాను యాభై ఒక్క కోట్ల ఎనభై లక్షలతోటి ఒక ప్రణాళిక తయారు చేశాం. దీంట్లో బీసీ, ఈబీసీ, కమ్మ, రెడ్డి, ఆర్య వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణులు అంటే బీసీలు, కాపులు, బలిజ, తెల్లగా, ఒంటరి లాంటి వారు, వీరంతా కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు. బీసీలు కాకుండా మిగతా వాళ్ళంతా అంటే ఉన్నత వర్గాల్లో కూడా ఆర్థికంగా వంటి వర్గాల వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మనము యాభై ఒక్క కోట్ల ద్వారా వీళ్ళకి రుణాలు అందించాలని నిర్దేశించడం జరిగింది. ఈరోజు సుమారుగా గౌరవ ముఖ్య అతిథుల చేతుల మీదుగా పదమూడు కోట్లకి ఇనిషియల్గా మనము ఈ సబ్సిడీతో కూడినటువంటి రుణాలు అందిస్తున్నాం. ఎనభై ఆరు మందికి గాను ఇరవై రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, అట్లాగే కాపు కులానికి చెందిన వారికి నాలుగు వందల అరవై ఒక్క మందికి గాను పదిహేను కోట్ల నలభై ఎనిమిది లక్షలు. ఇవన్నీ ఈ సంవత్సరం టార్గెట్స్ మనం చేయబోతున్నాం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో నెక్స్ట్ మార్చ్ లోపల చేయవలసిన కార్యక్రమాలు. అలాగే ఈబీసీ కులానికి చెందిన అరవై మూడు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్కి ఒక కోటి అరవై ఆరు లక్షలు, కమ్మ కులంలో వెనకబడిన వారికి రెండు వందల నాలుగు మందికి ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలు, రెడ్డి కులం చెందిన వారికి నూట నలభై రెండు మందికి గాను మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు, ఆర్య వైశ్యుల్లో వెనకబడిన వారికి అరవై ఆరు మందికి ఒక కోటి డెబ్బై ఒక్క లక్షలు, క్షత్రియుల్లో వెనకబడిన వారికి ముగ్గురికి అంటే మన దగ్గర తక్కువ ఉన్నారు కాబట్టి ముగ్గురికి ఐదు లక్షలు, బ్రాహ్మణ కులంలో వెనకబడిన వారికి ముప్పై రెండు మందికి గాను తొంభై మూడు లక్షలు. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మనము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో టార్గెట్స్గా ఫిక్స్ చేసుకొని వీటిని వంద శాతం అంతకంటే ఎక్కువ శాతం ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ మందికే ఈ యొక్క రుణాలు అందించే కార్యక్రమానికి బీసీ కార్పొరేషన్ నుంచి కృషి చేస్తూ ఉన్నాము.
వీళ్ళు వచ్చారు, ఇంకోటి మన దాన్ని ముందుకెళ్ళన్నాం.
మరి ఆ రోజు మన స్థానిక వరకు ఒంటి గంట దాకా జరుగుతుంది, ఒకటి ఒకటిన్నర వరకు.